Praise the lord. బుధవారము ఆగస్టు 14, 2024. ఈరోజు దేవుని వాక్యము: ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమొందకుము. ద్వితీయోపదేశ కాండపు 31వ అధ్యాయము 8వ వచనము. శోధనల కొరకు కృప. శ్రీదేవి చిన్నపిల్లగా ఉన్నప్పటి నుండి మెడ క్రింద భాగం పక్షవాతం వచ్చింది. ఇతర పిల్లలు ఆరుబయట ఆడుతుండగా ఆమె తన అవసరాల కోసం ఇతరులపై, ప్రత్యేకించి తన తండ్రిపై ఎక్కువగా ఆధారపడేది. తన గ్రామంలో క్రైస్తవ చలనచిత్రం కరుణామయుడు ప్రదర్శన ఆమె జీవితాన్ని తాకింది. ఆమె తన హృదయాన్ని క్రీస్తుకు అంకితం చేసింది. ఆ తర్వాత తనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి ఆమె ప్రోత్సాహానికి రాయబారిగా మారింది. బాధ తరచుగా సంభవిస్తుందని ఆమెకు అనుభవం నుండి తెలుసు. అయితే దేవుడు తాను ప్రేమించే వారిని ఎన్నడూ విడిచిపెట్టడు. నిరుత్సాహంతో తన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆమె క్రీస్తు ప్రేమను పంచింది. ఆమె పందెం ముగింపులో ఆమె 180 మందికి పైగా ప్రజలను ప్రభువు వద్దకు నడిపించింది. మరియు ఆమె స్పర్శించిన అనేక మంది మిషనరీలు మరియు పరిచారకులుగా మారారు. మోషే కూడా. పరలోకపు తండ్రి, దయచేసి మీరు నన్ను ఎన్నడూ విడిచిపెట్టరని మీ ఆత్మ ద్వారా నాకు జ్ఞాపకం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.